హలో అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ మినీ వ్లాగ్లో అయితే నల్లేరు కాడలు రోటి పచ్చడి చూద్దాం వచ్చేసేయండి. ఈ నల్లేరు కాడలు తినడం వలన అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఈ నల్లేరు కాడలు అనేవి ఎక్కువ కొండ ప్రాంతాల్లోనే అండ్ అలాగే విలేజెస్లో బాగా కనపడుతుంటాయి అన్నమాట. ఇంటి దగ్గర కూడా చాలా బాగా గ్రో చేసుకోవచ్చు వీటిని. చిన్న స్టెమ్ తీసుకొచ్చి మనం కుండీలో పెట్టుకున్న బాగా గ్రో అవుతుంది. ఇది తీగజాతికి సంబంధించిన మొక్క అనమాట. బాగా అల్లుకుపోతుంది. నేను కూడా ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చే పెట్టాను, చాలా బాగా గ్రో అయిందనమాట. కాకపోతే నేను ఇంతవరకు దాన్ని యూజ్ చేసి ఎటువంటి పచ్చడి కానీ లేదు అంటే పొడి కానీ ఏం చేయలేదు. ఈ మినీ వ్లాగ్ వచ్చేసరికి శ్రావణ మేఘం శ్రావణి అక్కగారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు రికార్డ్ చేశాను అనమాట. వాళ్ళ ఇంట్లో అయితే ఖచ్చితంగా డైలీ ఒక రోటి పచ్చడి అనేది చేపిస్తారు అక్క. ఆ రోజైతే నల్లరికాడలు రోటి పచ్చడి చేపించారు. టేస్ట్ అయితే అమృతం అనే చెప్పొచ్చు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంట. నేను అక్కని అడిగి తెలుసుకున్నాను. నరాల బలహీనతకు కానీ అండ్ అలాగే బోన్ స్ట్రెంగ్త్కి కానీ ఇంకా పీరియడ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతాయంట. అందుకోసం వీక్లీ కానీ లేదు అంటే ఒక 15 డేస్కి ఒకసారి ఈ పచ్చడి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారు అక్క. చాలా బాగుంది కూడా పచ్చడి టేస్ట్ అయితే. మా గోదావరి సైడ్ అయితే ఎప్పుడూ ఇలా రోటి పచ్చళ్ళు అనే కాన్సెప్టే నాకు తెలియదు అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతే నాకు ఈ రోటి పచ్చళ్ళు అనేవి ఫేవరెట్ అయిపోయాయి. నేను అక్కడ నుండి వచ్చిన తర్వాత అక్క వాళ్ళని ఆ ప్లేస్ని ఎంతగా మిస్ అవుతున్నానో ఈ రోటి పచ్చళ్ళ టేస్ట్ కూడా అంతే మిస్ అవుతున్నాను అనమాట. నేను మధ్యలో ఒకసారి ఈ వుడ్ యాపిల్ ఉంటుంది కదా, దాంతో కూడా నా రోటి పచ్చడి చేసుకొని తిన్నా అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చింది. మా గోదావరి సైడ్ ఎక్కువ నాన్ వెజ్ స్పెషల్, ఇలా చికెన్, మటన్, ఫిష్ అలాంటివే ఉంటాయి. నాకు అయ్యే ఫేవరెట్ ఉండేదన్నమాట. నాకు ఇది తిన్న తర్వాత అయితే నా ఫేవరెట్ ఫుడ్లో రోటి పచ్చడి కూడా యాడ్ అయిపోయింది. అంత బాగా నచ్చింది నాకు. నేను కూడా రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకొని తినాలి అనుకుంటున్నాను. ఇది తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కదా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కనుక నల్లేరు కాళ్ళు అనేవి కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చేతికి ఆయిల్ రాసుకోవాలి, లేదంటే కొంచెం ఇచ్చింగ్ వస్తుంది. అవి డైరెక్ట్గా టచ్ చేస్తే చాలా ఇచ్చింగ్ వస్తుంది. అందుకోసమే కొంచెం ఆయిల్,
మేడం తడుచుకున్నాను.
లేదు అంటే హ్యాండ్ గ్లౌజెస్ అనేవి యూస్ చేయాలి. కిచెన్ గ్లౌజెస్ ఉంటాయి కదా, అవి యూస్ చేసుకున్నా సరిపోతుంది. వాటిని తొడిమలంతా మంచిగా తీసేసిన తర్వాత ఒకసారి బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా ఉడికే వరకు. కొంచెం అందులో పచ్చిమిర్చి అండ్ అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి బాగా మగ్గిన తర్వాత కారం కోసం అయితే కొన్ని ఎండుమిర్చి అండ్ అలాగే కొంచెం జీలకర్ర ఇంకా నువ్వులు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఒక్కొక్కటిగా రోట్లో వేసుకుని దంచుకుని తర్వాత ఇలా తాలింపు చేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి కుదిరితే. ఓకే మరి thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.